ఇక శివకృష్ణ ప్రీతి విషయంలో జరిగిందంతా కూడా లలితకు చెప్తూ ఉంటాడు. ఎంత అన్యాయం, మీరు వెళ్ళుండకపోతే గనక పాపం ప్రీతి గతి ఏమయ్యేదో అని చెప్పి లలిత అంటూ ఉంటే అప్పుడే ప్రీతి, మావయ్య నన్ను క్షమించండి మావయ్య అని చెప్పి శివకృష్ణ కాళ్ల మీద పడుతుంది. నేను మిమ్మల్ని కాదని వెళ్ళిపోయాను, మీరు చెప్పిన మాట వినిపించుకోలేదు, నేను మీ మాట వినలేదని కోపంగా మీరు వెళ్ళిపోయి ఉంటే గనక నా జీవితం ఏమయ్యేదో అని చెప్పి ప్రీతి ఏడుస్తూ ఉంటే, నువ్వు చిన్నపిల్లవమ్మా, నీపై నాకు కోపమేంటి అని చెప్పి శివకృష్ణ అంటాడు. ప్రీతి వెనకే రామ్ కూడా వస్తాడు. నువ్వు నా మేనకోడలువమ్మా అని చెప్పి శివకృష్ణ ప్రీతిని హగ్ చేసుకుంటాడు. చాలా thanks మావయ్య, ప్రీతి విషయంలో ఈరోజు మీరు చాలా హెల్ప్ చేశారు. మీరు చెప్పిన మాట వినిపించుకోకుండా మిమ్మల్ని నిందించాము, సారీ మావయ్య అని చెప్పి రామ్ చెప్తాడు. It's okay Ram, మీరందరూ నన్ను నిందించారని నాకు బాధగా లేదు. ప్రీతిను సేవ్ చేయగలిగినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మీరు మామయ్య అని పిలుస్తుంటే నా చెల్లెలు నన్ను నోరారా అని చెప్పి అన్నయ్య అని పిలుస్తున్నట్టు సంతోషంగా ఉంది అని చెప్పి శివకృష్ణ అంటాడు. వెంటనే మీకోసం ఏదో ఒకటి చేయాలనిపిస్తుంది అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటే, అబ్బో మామ అల్లుడు కోడలు అంతా ఒకటయ్యారనమాట అని చెప్పి లలిత అంటూ ఉంటే, ఆయన మాకు మామయ్య అయితే మీరు మాకు మేనత్త అత్తయ్య అని చెప్పి ప్రీతి లలితను హగ్ చేసుకుంటుంది. లలిత కళ్ళ వెంట నీళ్లు వస్తూ ఉంటాయి. మామయ్యలో మా అమ్మ కనిపిస్తుంటే మీ మాటల్లో మా అమ్మ వినిపిస్తుంది అత్తయ్య. మా అమ్మ మీకు ఎంత దగ్గరో మేము కూడా మీకు అంత దగ్గర అవ్వాలనుకుంటున్నాం అని చెప్పి రామ్ చెప్తూ ఉంటే, అవ్వండి అవ్వండి, మధ్యలో ఈ సీత అనే ఒక క్యారెక్టర్ ఉంది అన్న విషయాన్నే మర్చిపోండి అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. నిన్నెలా మర్చిపోతాం తల్లి, ఈ కథకి కథానాయకవే నువ్వు అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటాడు. అవును సీత, నా ఫ్రెండ్స్ విష్క గీతలు నీకెలా తెలుసు అని చెప్పి ప్రీతి అడుగుతూ ఉంటే, వాళ్ళిద్దరూ విక్కీ వల్ల ఇబ్బంది పడ్డారని నీకెలా తెలుసు సీత అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. వాడు మన ఇంటికి వచ్చి వెళ్తూ ఉన్నప్పుడల్లా నాకు వాడిపై అనుమానం ఉంది, విద్యాదేవి టీచర్ కూడా వాడి ప్రవర్తన నచ్చలేదు అని చెప్పి సీత చెప్తూ ఉంటే, అవును టీచర్ వాడి విషయంలో నాతో గొడవ పడ్డారు కూడా అని చెప్పి ప్రీతి చెప్తూ ఉంటుంది. అందుకే వాడు నిన్ను బైక్ మీద ఎక్కించుకొని వెళ్తున్నాడని తెలియగానే వెంటనే వాడి నెక్స్ట్ స్టెప్ ఏంటో నాకు అర్థమైంది. వాడి పైన ఇద్దరు అమ్మాయిలు కేసు పెట్టారని చెప్పి నేనే వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ సీతకి ఇచ్చాను అని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటే, వెంటనే నేను వాళ్ళని కాంటాక్ట్ అయ్యాను అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. వావ్ సీత, నీ దగ్గర సిబిఐకి ఉన్న నెట్వర్క్ ఉంది అని చెప్పి రామ్ అంటాడు. నా మరదల కోసం నేను ఈ మాత్రం చేయలేవునా ఏంటి అని చెప్పి సీత అంటూ ఉంటే, మామయ్యతో పాటు ఈరోజు నువ్వు కూడా నా జీవితాన్ని సేవ్ చేసావు సీత అని చెప్పి ప్రీతి అంటూ ఉంటే, దీన్ని సేవ్ చేయటం అనరు, బాధ్యత అంటారు అని చెప్పి సీత చెప్తుంది. అవును మీరిద్దరు ఇక్కడికి వచ్చినట్టు మీ పిన్నికి చెప్పొచ్చారా అని చెప్పి సీత అంటూ ఉంటే, అమ్మో పిన్నికి చెప్పలేదు, తెలిస్తే ఊరుకోదు, పద ప్రీతి వెళ్దాం అని చెప్పి రామ్ అంటూ ఉంటే కాఫీ తాగెళ్ళండి బాబు అని చెప్పి లలిత అంటూ ఉంటే మళ్ళీ వస్తాము అని చెప్పి రామ్ అంటాడు. మామా మళ్ళీ వస్తావు కదా, మర్చిపోవు కదా అని చెప్పి సీత అంటూ ఉంటే వస్తాను సీత అని చెప్పి రామ్ ప్రీతిని తీసుకొని వెళ్తూ ఉంటే మామా గుర్తుందా అని చెప్పి సీత రామ్కి ఏదో కోడ్ చెప్తూ ఉంటుంది. సరే సరే సీత అని చెప్పి రామ్ కంగారు పడుతూ వెళ్తూ ఉంటే అన్నయ్య సీత ఏదో కోడ్ భాష చెప్తుంది అని చెప్పి ప్రీతి అంటూ ఉంటే ప్రీతి తలపైన రామ్ మొట్టికాయ వేసి నీకు అవసరం అవన్నీ రా వెళ్దాం అని చెప్పి ప్రీతిని తీసుకొని వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు సూర్య ఇంటికి వస్తూ ఉంటే దారిలో ఒక నలుగురు కుర్రాళ్ళు కలిసి, ఏంట్రా నీ భార్య సిటీకి వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చిందంట, అప్పుడే సిటీ వాడి మీద మోజు తీరిపోయిందా ఏంటి, అసలు నీకు సిగ్గెక్కర్లేదురా, అలా వెళ్ళిన పిల్లాన్ని మళ్ళీ తీసుకొచ్చుకొని ఎలా కాపురం చేసుకుంటున్నావురా, నిజంగా అదే వెళ్ళిందా లేకపోతే నువ్వే పంపించావా అని చెప్పి సూర్యని అంటూ ఉంటుంటే, ఒరే పిచ్చి పిచ్చిగా మాట్లాడకండి అని చెప్పి సూర్య అంటూ ఉంటే, ఏం చేస్తావురా, కొడతావా, కొట్టు కొట్టు అని చెప్పి సూర్యను నెట్టేస్తారు. దాంతో సూర్య కింద పడిపోతాడు. ఇక ఆ రౌడీలు పకపక నవ్వుతూ ఉంటే అప్పుడే వెనక నుంచి మధుమిత పెద్ద రాడ్డు తీసుకొచ్చి ఆ రౌడీలు నలుగురిని కొడుతూ ఉంటుంది. ఏంట్రా నా గురించి తప్పుగా మాట్లాడతారా, నా భర్తని అవమానిస్తారా, మీ సంగతి చెప్తా ఉండండి అని చెప్పి రౌడీల్ని తుక్కు తుక్కు కొడుతూ ఉంటుంది. ఇక రౌడీలు వద్దక్క వదిలేసే అని చెప్పి అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ పారిపోతూ ఉంటారు. ఏంట్రా పిరికి పందల్లారా పారిపోతున్నారేంట్రా, రండ్రా అని చెప్పి మధుమిత అంటూ ఉంటే ఇక రౌడీలు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. లే సూర్య ఏమైనా దెబ్బలు తలిగాయా అని చెప్పి మధుమిత అంటూ ఉంటుంది. ఇలాంటి రౌడీ ముండ కొడుకుల మాటలు పట్టించుకోవద్దు అని చెప్పి మధుమిత సూర్యని తీసుకొని ఇంటికి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు రామ్ కారు క్లీన్ చేసుకుంటూ సీత వాళ్ళ ఇంటికెళ్ళి చూస్తూ ఉంటాడు. సీత బయటకు వస్తే బాగుండు, సీతను చూడాలనిపిస్తుంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటే అప్పుడే సీత బట్టలు తీసుకెళ్ళటానికి బయటకు వస్తుంది. ఇక రామ్ వైపు చూస్తుంది. ఏంటి మామ బయటే ఉన్నాడు, నా కోసమే వచ్చాడా అని చెప్పి మనసులో అనుకుంటుంది. మామ మా ఇంట్లో ఎవరూ లేరు రా అని చెప్పి సీత పిలుస్తూ ఉంటే మా పిన్నుంది అని చెప్పి రామ్ చెప్తాడు. అయితే నేను ఒక ఐడియా చెప్పనా అని చెప్పి సీత తన దగ్గర ఉన్న చీరని రామ్ మీదకు విసిరేస్తుంది. ఇక రామ్ ఆ చీరను తీసుకొని సీత దగ్గరకు వెళ్తానని చెప్పి సాంబతో చెప్తూ ఉంటాడు. అయ్యో సీతమ్మ గారి చీర ఈ ఇంట్లో పడింది కదా, నేను వెళ్ళి ఇచ్చొస్తాను, ఇలా ఇవ్వండి బాబుగారు అని చెప్పి సాంబ అంటూ ఉంటే నేను ఇచ్చొస్తాను, నువ్వు కారుతుడు అని చెప్పి రామ్ చీరను తీసుకొని సీత దగ్గరకు వెళ్తాడు. త్వరగా ఇంట్లోకి వెళ్దాం పద సీత అని చెప్పి రామ్ సీతను తీసుకొని లోపలికి వెళ్తాడు. సీత నాకు బాగా ఆకలిగా ఉంది, ఏదైనా ఉంటే పెట్టు అని చెప్పి రామ్ అంటూ ఉంటే నువ్వు వస్తావని తెలియదు కదా మామా, లేకపోతే ఏదో ఒకటి రెడీ చేసేదాన్ని అని చెప్పి సీత అంటూ ఉంటే మీ అమ్మ నాన్న బయటికి వెళ్తారని సాయంత్రం వరకు రారని నీకు తెలుసు కదా, నన్ను పిలవచ్చని ఏదో ఒకటి చేసి ఉంచొచ్చు కదా, నిజంగా చెప్తున్నాను ఆకలిగా ఉంది సీత అని చెప్పి రామ్ అంటూ ఉంటే ఇక సీత వెళ్ళి రామ్కి కావాల్సిన ఫ్రూట్స్ తీసుకొస్తుంది. ఇక రామ్ సీత ఇద్దరు కూడా ఒకరికొకరు తినిపించుకుంటూ ఉంటారు. ఇక రామ్ సీతను, సీత రామ్ని ఆట పట్టిస్తూ ఉంటే రామ్ నీ సంగతి చెప్తా ఉండు అని చెప్పి సీతకు లిప్ కిస్ ఇస్తాడు. ఇక సీత సిగ్గుపడుతూ ఉంటే రామ్ సీతకు ఫ్రూట్స్ తినిపిస్తూ ఉంటాడు. ఇక సీత కూడా రామ్కి ఫ్రూట్స్ తినిపిస్తుంది.
ఇక మరోవైపు మహాలక్ష్మి వాచ్మెన్ సాంబ దగ్గరకు వచ్చి రామ్ కనిపించాడా అని చెప్పి అడుగుతూ ఉంటే ఇంట్లో లేడా అమ్మగారు అని చెప్పి సాంబ అంటూ ఉంటే ఇంట్లో ఉంటే నిన్నెందుకు అడుగుతాను అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే మరి సార్ ఎక్కడికి వెళ్ళి ఉంటారు అని చెప్పి సాంబ అడుగుతూ ఉంటే నేను అడగాల్సిన క్వశ్చన్ నువ్వు అడుగుతున్నావేంట్రా, రాత్రిపూట నిద్రపోతావు, పగలు ఎవరు ఎటు వెళ్తున్నారో చూసే పనిలేదా అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. నువ్వు ఇలానే డ్యూటీ చేసావనుకో నీ ఉద్యోగం పీకేస్తాను అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే అమ్మగారు పెళ్ళం పిల్లలలోని నా ఉద్యోగం తీసేయకండి అని చెప్పి సాంబ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే మహాలక్ష్మి సీత వాళ్ళ ఇంటి వైపు చూస్తూ ఉంటే అమ్మగారు రామ్ సారు సీతమ్మ గారి ఇంటికి వెళ్ళలేదు అని చెప్పి సాంబ చెప్తూ ఉంటే నేను అడగకుండానే ఎందుకు చెప్తున్నావు, నేను అడగకుండానే చెప్పావంటే రామ్ ఖచ్చితంగా అక్కడికే వెళ్ళుంటాడు, ఇప్పుడే ఆ సీత అంతు తెలుస్తాను అని చెప్పి మహాలక్ష్మి కోపంగా సీత వాళ్ళ ఇంటికి వెళ్తుంది. అప్పుడే రామ్ సీత ఇద్దరు కూడా ఒకరి వాళ్ళ ఒకరు పడుకొని ముచ్చట్లు చెప్పుకుంటూ ఉంటారు. ఈ రోజంతా కూడా ఇలానే ఉండిపోతే బావుండు అనిపిస్తుంది సీత. అసలు స్వర్గం అంటే ఏంటో తెలుసా, ఇలా ఉండటమే స్వర్గం అని చెప్పి రామ్ చెప్తూ ఉంటే కాదు మామ ఇది ప్రేమ అని చెప్పి సీత అంటుంది. ఈ ఆషాఢం ఎందుకు వచ్చిందో తెలియదు కానీ నీకు నాపై ఎంత ప్రేమ ఉందో అర్థమవుతుంది అని చెప్పి సీత చెప్తూ ఉంటే మహాలక్ష్మి సరాసరి సీత వాళ్ళ ఇంట్లోకి వస్తుంది. సీత మహాలక్ష్మి రావటాన్ని గమనించి తన చేతిలో ఉన్న చీరని రామ్కి చుట్టి కూర్చోబెడుతుంది. ఇక మహాలక్ష్మి రావటం చూసిన సీత, ఎవరు మహాలక్ష్మి అత్తయ్య ఇలా వచ్చారేంటి, ఏమైనా పంచదార అరువుగా కావాలా లేకపోతే పప్పు ఉప్పులు కావాలా అని చెప్పి సీత అంటూ ఉంటే ఏంటే నాకు అప్పు ఇచ్చే అంత గొప్పదాని అయిపోయావా అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. మరి ఎందుకు వచ్చారో, ఇంటి పక్కన వాళ్ళు అందుకే వస్తారు కదా అని చెప్పి సీత అంటూ ఉంటే రామ్ ఇక్కడికి వచ్చాడా అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటే ఏ రామ్ అత్తయ్య, మీ అబ్బాయి రామా అని చెప్పి సీత అంటూ ఉంటే కాదు నీ మొగుడు రామ్ అని చెప్పి సీత చెప్తుంది. ఎవరూ లేనప్పుడు మీ అబ్బాయి నా మొగుడని భలే ఒప్పుకుంటున్నారే అత్తయ్య అని చెప్పి సీత అంటుంది. అవును నీ పక్కన ఆ చీర కట్టుకొని కూర్చున్న అమ్మాయి ఎవరు అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే ఆ అమ్మాయి నా ఫ్రెండ్ మేరీ, మీకే ఫ్రెండ్స్ ఉంటారా ఏంటి, నాకు కూడా ఫ్రెండ్స్ ఉన్నారు అని చెప్పి సీత చెప్తుంది. ఏంటి నువ్వే మాట్లాడుతున్నావు, నీ ఫ్రెండ్ మేరీ మాట్లాడదా అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే సలాం అలైకుం అని చెప్పి రామ్ చెప్తాడు. అదేంటి మేరీ అంటే క్రిస్టియన్ కదా, హిందీలో మాట్లాడుతుందేంటి అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే నా ఫ్రెండ్ మేరీకి తెలుగు, హిందీ, ఇంగ్లీష్ అన్నీ వచ్చత్తయ్యా అని చెప్పి సీత చెప్తుంది. ఎవరు సీత వచ్చింది అని చెప్పి మేరీ అడుగుతూ ఉంటే ఎవరా, నా అత్తగారు, అదే మహాలక్ష్మి గారు. ఈవిడ తన కొడుకుని పెళ్లి చేసింది కానీ కాపురం చేస్తే అస్సలు ఓర్చుకోలేవదు. ఈయన కొడుకేమో తల్లి తానా అంటే కొడుకు తందానా అంటాడు, ఉత్తి తింగరోడు దొరికాడు అని చెప్పి సీత ఇండైరెక్ట్గా రామ్ని అంటూ ఉంటుంది. ఇక చాలే ఆపు, ఈ వంక పెట్టుకొని నన్ను తిడుతున్నావా ఏంటి అని చెప్పి మహాలక్ష్మి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. కొంచెం దూరం వెళ్ళగానే రామ్ ఎక్కడికి వెళ్ళుంటాడు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక రామ్ చీర విప్పేసి సీత మా పిన్ని వెళ్ళిపోయిందా అని చెప్పి అడుగుతూ ఉంటే వెళ్ళిపోయింది మామ అని చెప్పి సీత చెప్తూ ఉంటే నన్ను టింగరోడు అంటావా అని చెప్పి సీతని కొట్టడానికి చెయ్యెత్తుతాడు.
ఇక మహాలక్ష్మి మళ్ళీ వెనక్కి వచ్చి చూసేసరికి అక్కడ ఆ చీర కట్టుకున్న అమ్మాయి కనిపించదు. సీత చేతిలో చీర కనిపిస్తుంది. అదేంటి మేరీ చీర నీ చేతిలో ఉంది, మేరీ ఎక్కడికి వెళ్ళింది అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటే మేరీ డ్రెస్ మార్చుకోవడానికి వెళ్ళింది అత్తయ్య, ఉంటారా చూస్తారా అని చెప్పి సీత అడుగుతూ ఉంటే ఏం అవసరం లేదులే అని చెప్పి మహాలక్ష్మి వెళ్ళిపోతుంది. ఈసారైనా పిన్ని పూర్తిగా వెళ్ళిపోయిందా అని చెప్పి రామ్ బయటికి వచ్చి అడుగుతూ ఉంటే వెళ్ళిపోయింది మామ అని చెప్పి సీత చెప్తుంది. సరే నేను కూడా వెళ్తాను అని చెప్పి రామ్ అంటూ ఉంటే మామ సాయంత్రం వరకు ఉంటాను అప్పుడే వెళ్ళిపోతావా అని చెప్పి సీత అంటే పిన్నికి అనుమానం వచ్చింది, ఎలాగో ఒకలా కవర్ చేయాలి అని చెప్పి రామ్ చెప్తూ ఉంటే సరే మామ వెనక డోర్ నుంచి వెళ్ళు, ఎవరికి అనుమానం రాకుండా ఉంటుంది అని చెప్పి సీత చెప్తూ ఉంటే నువ్వు నిజంగా నా బుజ్జి బంగారానివి అని చెప్పి రామ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మహాలక్ష్మి కోపంగా ఇంటికి వచ్చి ఫ్లవర్ వాస్ తీసుకొని కిందకు విసిరేస్తుంది. దాంతో అందరూ కూడా మహాలక్ష్మి దగ్గరకు వచ్చి ఏమైంది మహా అని చెప్పి అడుగుతూ ఉంటే ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పి అంటూ ఉంటే ఏమైంది మహా, ఎవరైనా నిన్ను అవమానించారా, ఏమైందో చెప్పు అని చెప్పి జనార్దన్, అర్చన, గిరి అడుగుతూ ఉంటారు. రామ్ ఎక్కడికి వెళ్ళాడో తెలియట్లేదు, ఇంట్లో లేడు, ఆ సీత దగ్గర లేడు అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. రామ్ ఇంట్లో లేడు, ఆ సీత దగ్గర కూడా లేడా, ఎక్కడికి వెళ్ళుంటాడు అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటే అప్పుడే రామ్ రూమ్లో నుంచి బయటకు వచ్చి ఏమైంది పిన్ని అని చెప్పి అడుగుతూ ఉంటే మహాలక్ష్మి కోపంగా రామ్ వైపు చూస్తూ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళావు రామ్ అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే నేను రూమ్లోనే ఉన్నాను పిన్ని అని చెప్పి రామ్ అంటాడు. రూమ్లో ఉన్నావా, నేను ఇందాకలో వచ్చాను, నీకోసం ఇల్లంతా వెతికాను అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటే నేను వాష్రూమ్లో ఉండుంటాను పిన్ని అని చెప్పి రామ్ చెప్తూ ఉంటే మహాలక్ష్మి కోపంగా రామ్ వైపు చూస్తూ ఉంటుంది. సరే పిన్ని నాకు ఆఫీస్ వర్క్ ఉంది, నేను రూమ్లోకి వెళ్తున్నాను అని చెప్పి రామ్ వెళ్ళిపోతాడు. ఏంటి మహా, రామ్ రూమ్లోనే ఉంటే అంత కంగారు పడతావు అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటాడు. రామ్ అయినా చిన్నపిల్లడా ఏంటి, పెళ్ళైనడే కదా అని చెప్పి గిరి అంటూ ఉంటే పెళ్ళైనడు కాబట్టే కాపలా కాయాల్సి వస్తుంది అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. అసలు రామ్ పైన రూమ్లో ఆఫీస్ వర్క్ చేసుకుంటున్నానని ఎందుకు వెళ్ళాడు అంటే ఏదో తప్పు చేస్తున్నాడు కాబట్టే కవర్ చేయడానికి రూమ్లోకి వెళ్ళాడు. అది ఆఫీస్ వర్కా లేకపోతే ఆ హోమ్ వర్కా అన్నది తెలుసుకుంటాను. నా కళ్ళు కప్పి సీతారాం ఇద్దరు కూడా ఏదో చేస్తున్నారు, వాళ్ళిద్దరిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని అప్పుడు వాళ్ళిద్దరి సంగతి చెప్తాను అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఇక మరోవైపు సూర్య కాలు నొప్పితో బాధపడుతూ ఉంటే మధుమిత వచ్చి సూర్య కాఫీ తాగుతూ ఉండు, నీ కాలు నొప్పిగా ఉన్నట్టుంది, నేను నొక్కుతాను అని చెప్పి అంటూ ఉంటే నువ్వు నా కాలు పట్టుకోవాల్సిన అవసరం లేదు మధు అని చెప్పి సూర్య అంటాడు. నేను మారిపోయాను, రియలైజ్ అయ్యానని చెప్పినా కూడా నువ్వు నన్ను నమ్మట్లేదా సూర్య అని చెప్పి మధుమిత అడుగుతూ ఉంటే నేను నిన్ను నమ్మటం కాదు, నాపైనే నాకు నమ్మకం లేదు మధు, అవిటి వాణ్ణి, నా బాధలే నేను పడుతున్నాను, ఇంకా నువ్వు నాతో ఎలా కలిసి ఉంటావు అని చెప్పి సూర్య బాధపడుతూ ఉంటాడు. రోజులెప్పుడు ఒకేలా ఉండవు సూర్య, తప్పకుండా నీకు కూడా మంచి రోజులు వస్తాయి అని చెప్పి మధుమిత చెప్తూ ఉంటే ఏమో నాకైతే చాలా బాధగా ఉంది అని చెప్పి సూర్య బాధపడుతూ ఉంటే నువ్వేం బాధపడాల్సిన అవసరం లేదురా సూర్య, తొందరలోనే నీకు కాళ్ళు వస్తాయి అని చెప్పి బాలాజీ వచ్చి చెప్తూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నారన్నయ్య మీరు అని చెప్పి సూర్య అడుగుతూ ఉంటే అవునరా, నాకు తెలిసిన ఒక ఆర్థోపెడిక్ డాక్టర్కి నీ రిపోర్ట్స్ చూపించాను, తొందరలోనే నీకు సర్జరీ చేస్తే కనుక కాళ్ళు వస్తాయని అతను చెప్పాడు అని చెప్పి బాలాజీ చెప్తూ ఉంటే అవునా బావగారు, సూర్య నువ్వు డిప్రెషన్ అవ్వాల్సిన అవసరమే లేదు, నీకు త్వరలోనే కాళ్ళు వస్తాయంట అని చెప్పి మధుమిత చెప్తూ ఉంటే ఇక అప్పుడే జల్జ వచ్చి ఆపరేషన్కి ఎంత డబ్బు ఖర్చు అవుతుందో, చిన్న తలనొప్పని స్కానింగ్లని వెళ్తేనే ఎన్నెన్నో డబ్బులు ఖర్చు అవుతున్నాయి అని చెప్పి అంటూ ఉంటే, అవును బావగారు ఆపరేషన్కి ఎంత డబ్బు ఖర్చు అవుతుందంట అని చెప్పి మధుమిత అడుగుతూ ఉంటే 10 లక్షలు అవుతుందంటమ్మా అని చెప్పి బాలాజీ చెప్తూ ఉంటాడు. ఇక మధుమిత ఆలోచిస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.